mithun reddy గారి అరెస్ట్ని ఎలా చూస్తారండి?
3200 కోట్ల రూపాయల స్కామ్ అది చిన్న స్కామ్ కాదు. దాన్ని ఎలా చూడటం ఏంటి? ఒక దుర్మార్గమైన స్కామ్ ఇది, ప్రజాకంటక స్కాము, ప్రజల జీవితాలను సర్వనాశనం చేసేసినటువంటి ఒక స్కాము. 100 కోట్ల రూపాయల స్కామ్లోనే, లిక్కర్ స్కామ్లో రాష్ట్ర ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు వేల కోట్ల స్కామ్ ఇది. 3200 కోట్ల రూపాయల అతిపెద్ద స్కామ్ ఇది, ఆంధ్రప్రదేశ్ స్కామ్. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి అతిపెద్ద స్కామ్ ఇది. ఈ స్కామ్లో చాలామంది అరెస్ట్ అయ్యారు. ఈవేళ mithun reddy గారు అరెస్ట్ అయ్యారు. నిజంగా ఇలాంటి స్కామ్ వాస్తవంగా జరుగుంటే సమాజానికి ఎంత నష్టం జరుగుంటుంది, దీన్ని విశ్లేషణ చేసుకోవాలి. ఈరోజు ఒక వ్యక్తి ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే 1,00,000 రూపాయలు లేక నానా ఇబ్బందులు పడి వాడికి ఉన్నటువంటి ఇళ్ల స్థలాన్ని అమ్మేసుకునో లేదో ఇంకోటి పెళ్లి చేస్తున్నాడు. కానీ ఈ దొంగలు 3200 కోట్ల రూపాయలు స్కామ్ చేశారంటే ఎంతమంది పేదల జీవితాలు నాశనం అయిపోయింటే చూడండి. ఎంతమంది పేద ప్రజల బడుగు బలహీన వర్గాల బతుకులు లాగేశారో ఒకసారి చూడండి. నిజంగా ఇది చాలా ఘోరం. వైఎస్ఆర్సీపీ నాయకులు మళ్ళీ తిరిగి నంగనాసుల్లో మాట్లాడుతున్నారు.
కక్ష సాధింపు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అన్నట్లుగా కూడా మాట్లాడుతున్నారు. అంతేకాదు రీసెంట్గా రోజా గారు కూడా ఏడుస్తూ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో వీటిని అసలు ఎలా చూడొచ్చు? నిజంగా కక్ష సాధింపులు అనుకోవచ్చు?
ఎందుకుంటుందండి కక్ష సాధింపు? ఎందుకుంటుంది కక్ష సాధింపు? 3200 కోట్ల స్కామ్ అని చెప్పి బహిరంగంగా వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే కక్ష సాధింపు ఎందుకుంటుంది? వాళ్ళ స్కామ్ జరిగింది కాబట్టే. జరిగిందనడానికి ఉదాహరణగా కూడా చెప్తాను నేను. ఒక్క పేమెంట్ అన్నా తీసుకున్నారా మన ఆన్లైన్ పేమెంట్? ఒక్క రూపాయి తీసుకున్నారా ఆన్లైన్ పేమెంట్? వాళ్ళ ఇష్టానుసారం దోసేసి ఈవేళ వచ్చి కక్ష సాధింపని బోరుని మీడియా ముందు వచ్చి ఏడిస్తే, అది సొంత మీడియా, బయట మీడియాలో ఏడుస్తున్నా, సొంత మీడియాలో ఏడుస్తున్నారు. ఇది మాత్రం చాలా తప్పు. దేశ ప్రజల సొమ్మును దోచేసినటువంటి దొంగల్ని ఎవరూ కూడా క్షమించకూడదండి. వీళ్ళు ప్రజా కంటకులు, ప్రజల రక్తాన్ని తాగేటటువంటి దుర్మార్గులు వీళ్ళు. అలాంటి దుర్మార్గుల్ని నడి బజార్లో ఉరితీయాలి. కానీ దానికంట మళ్ళీ సపరేటుగా ఏమంటున్నారు, కక్ష సాధింప. 3200 కోట్లు నీ అమ్మ 1000 రూపాయలు సంపాదించడానికి రోజంతా కష్టపడితే రావట్లేదు. వీళ్ళు రాజకీయాల పేరు చెప్పి ఇంత కోటాను కోట్ల రూపాయలు దోచేసి ప్రజల్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గుల్ని క్షమించాలా? ఎంత ఘోరం అండి ఇది. 3200 కోట్లు. ఆశ్చర్యపోతున్నారు అందరూ కూడా, ఇంత పెద్ద స్కామ్లో ఇంకా పెద్దవాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదని. రోజా వచ్చి ఏడుస్తుందా? అసలు మానవత్వం ఉన్న ఆడదేనా అతను? ఎవరినైనా మర్యాదగా మాట్లాడిందా? ఎవరినైనా సంస్కారంతో మాట్లాడిందా?
దీని వెనుక ఇంకా ఉన్నారు. అట్లానే విజయసాయి రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు? అసలు నిజంగా దీని వెనక వైసీపీ నేతలు ఉన్నారనుకోవచ్చా? అంటే దీనికి బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్లు కూడా అంటున్నారు. ఏం చెప్తారు?
కాకుండా ఎలా ఉంటుందండి? ఆయన ప్రభుత్వంలో స్కామ్ జరిగితే బిగ్ బాస్ కాకుండా చిన్న బాస్ అవుతాడా? చిన్న బాసులు అందరూ అరెస్ట్ అవుతున్నారు. బిగ్ బాస్ ఇప్పుడు లైన్లోకి వస్తాడు. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డిని. ఆయన జీవితాంతం జైల్లో ఉండాల్సిందే. ఎందుకంటే ఇంత స్కామా? 100 కోట్ల, 200 కోట్ల, 500 కోట్ల, 100 కోట్ల స్కామ్ జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవిత గారిని కూడా పట్టుకుపోయారే, 4 నెలలు జైల్లో పెట్టారే. అలాంటిది 3200 కోట్లు అంటే ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలా? వాళ్ళు బతుకున్నంతకాలం జైల్లో పెట్టి లాస్ట్ను ఉరి తీయాలి వీళ్ళని. ఇంత స్కామ్ జరిగితే ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయండి? పేదల సొమ్ము, ప్రజల సొమ్ము అది.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చి చాలా నెలలైనా కూడా ఇప్పటి వరకు ఎందుకు తెలవలేదు?
సో ఎస్, అయితే ఇప్పుడు వరకు వచ్చి కూటమి వచ్చి చాలా రోజులు అవుతుంది, చాలా స్కాములు జరిగినాయి అని కూడా అంటున్నారు. సో అయినప్పటికీ అరెస్టులు ఎందుకు లేట్ అవుతుంది అంటే ఏమనుకుంటారు?
ఏమంటే ఇన్వెస్టిగేషన్ అనేది, పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేది చాలా ప్రాసెస్ ఉంటుంది, దానికి పర్మిషన్ ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ పూర్తిగా చేసిన తర్వాత ఈ స్కామ్ ఎంతవరకు జరిగింది, ఎలా జరిగింది అని ఇన్వెస్టిగేషన్ చేయడానికి సంవత్సరం పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు, 2 సంవత్సరాలు పట్టొచ్చు. లేట్ అవుతుంది కానీ లేటెస్ట్గా మాత్రం వీళ్ళందరూ అరెస్ట్ అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే స్కామ్ జరిగిందని కల్లారా కనపడిపోతుంది కదండి. ఎవరిదన్నా డబ్బులు తీసుకెళ్ళి కొనుక్కోవాలి, మందు వైను మందు కొనుక్కోవాలి. ఎవడు కూడా ఆన్లైన్ పేమెంట్ తీసుకోలేదు, లెక్కలు తెలుస్తాయని. ఇదంతా వాస్తవంగా తెలిసిపోతుంది. సామాన్యుడు చదువులేని వ్యక్తికి కూడా తెలిసిపోద్ది ఇది స్కామ్ అని. మళ్ళీ కక్ష సాధింపని ఎలా అంటారు వీళ్ళు చెప్పండి?
ఓకే, ఎస్, అరెస్ట్
మరి అప్పుడు గవర్నమెంట్ అధికారులు ఏం మాట్లాడలేదా సార్? జరుగుతున్నట్టు ఎందుకు అడగలేదు?
అయితే ఇప్పుడు
ఇప్పుడు అధికారంతో దౌర్జన్యం చేస్తూ, దుర్మార్గం చేస్తూ, బెదిరింపులకు పాల్పడుతూ ఉంటే ఎవడైనా ఈ అమ్మ మనకెందుకు రేరా, మన కుటుంబాన్ని ఎదవలు నాశనం చేస్తానని భయపడి వెనకుండిపోతారండి. ఇంత దుర్మార్గంగా ప్రవర్తించేటటువంటి 3200 స్కామ్ అంటే ఎవరినైనా చంపడానికి వెనకాడతారా? ఇంత పెద్ద స్కామ్ జరపడానికి జరిపేటటువంటి వ్యక్తులు ఎంత దుర్మార్గంగా ఉంటారు? ప్రజల రక్తాన్ని తాగేటటువంటి ఈ వ్యక్తులు ఎంత దుర్మార్గంగా ఉంటారు? మరి ఆఫీసర్స్ అంతే భయపడుతూ ఉంటారు, ఏం చేయలేదు తెలదు. పాపం పండిన రోజు, వాళ్ళ పాపం పూర్తిగా పండిపోయిన రోజు వాళ్ళని తీసుకొచ్చి లాక్కొచ్చి తొక్కుతారు, పీకమే కాలేజ్ తొక్కేసి.
దీనిలో ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు కూడా ఉన్నారు కదా సార్ దానిలో. మరి
అందరూ వస్తారండి. చిన్న స్కామ్ కాదు కదా, చిన్నదే. మళ్ళీ చిన్న స్కామ్ కోటి 2 కోట్లు కాదు కదా, 3200 కోట్లు. నీ అమ్మ ఆలోచిస్తేనే అసలు ఎంత ఘోరమైన స్కామ్ ఒకసారి అర్థమవుతుందండి.
ఎస్, గవర్నమెంట్ ఏమైనా భయపడుతుంది అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి, అంటే అరెస్ట్ చేయడానికి కావచ్చు.
ఎందుకు భయపడ్డం కాదు, ప్రూఫ్స్ కావాలి కదా.
ఎందుకంటే ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో, సో నేషనల్ ఛానల్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అని తరచూ చూస్తూనే ఉన్నాం. అంటే గవర్నమెంట్ ఏమైనా భయపడుతుంది అనుకోవచ్చు?
అంటే కాదు, ఇన్వెస్టిగేషన్లో కొంచెం టైం పడుతుంది. మనలాంటి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ జరిగేటప్పుడు అరెస్ట్ చేయొచ్చు అరెస్ట్ చేయొచ్చు అని అనుకోవడం తప్ప, ఇన్వెస్టిగేషన్ పూర్తిగా పూర్తయిన తర్వాత ఈ స్కామ్లో ఎవరెవరు హస్తం ఉందని తెలుసుకున్న తర్వాత పూర్తిగా నిర్ధారణకు వచ్చిన తర్వాత నిర్ధారణలో ఎవరినైనా అరెస్ట్ చేస్తారు గవర్నమెంట్, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. కాకపోతే ఆశ్చర్యం ఏంటంటే చేసేసిన స్కామ్ చేసేసి కక్ష సాధింపు చర్యలంట. కక్ష సాధింపు చర్యలు అంటే ఏదో కేసు పెట్టి లోపలేయడం అంటారు. కానీ 3200 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని పబ్లిక్గా ఈడీ చెప్తుంటే ఇది కక్ష సాధింపు చర్య అంటే ఇప్పుడు రాజకీయం ఎలా తయారైందంటే ఎంత పెద్ద స్కామ్ అయినా చేయొచ్చు, చేసి జైల్లోకి వెళ్ళి ఒక నెల 2 నెలలు తప్పించుకుని వచ్చేసి ఆ స్కామ్ని ఎలాగా మనం కోర్టులో వాదించుకుని గెలవచ్చు డబ్బుతోటి అనే రీతిగా దేశాన్ని రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఇలాంటి దొంగలను మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టకూడదు. ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడాలా. వీళ్ళు ఎంత ఘోరాతి ఘోరంగా ప్రజా జీవితాన్ని నాశనం చేస్తున్నారో అంత ఘోరాతి ఘోరంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసి వాళ్ళకున్నటువంటి ఆస్తుల్ని ప్రజలకు పనిచేసే విధంగా గవర్నమెంట్ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఎస్, ఇంత స్కామ్ జరిగినప్పటికీ అసలు ఏపీ యూత్కి ఏం చెప్తారు అసలుకి? ఎందుకంటే యూత్ ఇదంతా ఆలోచించాలి కదా.
యూత్ ఏం ఆలోచిస్తుందండి? నా బ్రతుకు ఎలా ఉండాలి, నాకు ఉద్యోగం ఏం చేయాలి, ఇప్పుడే తప్ప పోరాటాలు మానేశారు. ఎందుకంటే బ్రతుకు తెరివే లేదు, పోరాటం ఎక్కడి నుంచి వస్తుంది? కడుపులో ఆకలేస్తుంటే పోరాటగలమా? ఇలాంటి దుర్మార్గుల మీద తిరగబడగలమా? కాబట్టి యూత్ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా అది ఇన్స్పెక్షన్ చేస్తుంది. ఖచ్చితంగా ఎవడైతే అందులో పాలు పంచుకున్నాడో వాడు శిక్షింపబడతాడు, అరెస్ట్ చేయబడతాడు. 100 కోట్లలోనే చాలామంది అరెస్ట్ చేశారు. 3200 కోట్లు ఎవడైనా అరెస్ట్ అవ్వాల్సిందే.
అంటే ఇంత పెద్ద స్కామ్ లో జగన్ గారికి తెలియకుండా జరుగుంటుందా? జగన్ గారి హస్తం ఉంటుందా?
ఎందుకు తెలవకుండా జరుగుతుంది? ఆయనే సూత్రధారి అయితే తెలవకుండా జరుగుతుందా? ఆయనే సూత్రధారి అని అందరూ చెప్పుకుంటుంటే తెలవకుండా జరగడం ఏంటండి? సూత్రధారి పాత్రధారి ఆయనే అంటున్నారు అన్నప్పుడు మనం ఏం చెప్పగలుగుతాం?
జగన్ ని అరెస్ట్ చేసే దమ్ము కూటమి ప్రభుత్వానికి ఉందా?
దమ్ము కావాలంటే దానికి పోలీసులు ఉంటే సరిపోతుంది, తీసుకొచ్చి పాడేస్తారు అందులో.
బ్రదర్, ఇప్పుడు ఏపీలో చూసుకుంటే లిక్కర్ స్కామ్ కొన్ని కోట్లు అయితే స్కామ్ జరిగినట్టు తెలుస్తుంది. అసలు ఏం చెప్తారు, మీ ఒపీనియన్ ఏంటి అసలుకి?
నా ఒపీనియన్ ప్రకారం mithun reddy అనే అతను స్కామ్ చేశాడు కాబట్టి చట్టం తన పని చాలా చేసుకుంటా పోయింది. అది ఇప్పుడు మీరు చేసేది నేను చేసేది కాదు. చంద్రబాబు నాయుడు రూల్ ప్రకారం ఏదైతే చట్టబద్ధంగా చేస్తారో అంతే, అక్రమంగా ఏం చేయరు. అది నా ఒపీనియన్ అయితే.
ఓకే, అయితే ఇప్పుడు దీన్ని అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు.
అక్రమం అన్యాయం ఏంది? ఇప్పుడు ప్రజల సొమ్మే కదా తిన్నది, దాంట్లోనే అరెస్ట్ చేశారు. దాంట్లో అక్రమం ఏంది, అన్యాయం ఏముంది?
అంటే రాజమండ్రి జైలు దగ్గర రాత్రి అభిమానులు అంతా గోలగోల చేశారు కదా.
అభిమానులు ఏముందండి, రాజమండ్రి దగ్గర అక్కడ లోకల్ ఎమ్మెల్యే అభిమానులు చేస్తారు, అది తప్పేం కాదు కదా. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అది ఇప్పుడు చట్టబద్ధంగా లేకపోతే వాళ్ళు ఎగబడతారు కదా వచ్చి. అక్కడ రూల్ ప్రకారమే జరుగుతుంది. అది
ఓకే, అట్లానే ఒక్కొక్కరుగా చాలా మంది అయితే బయటికి రావడం జరుగుతుంది నేతలు, అయినప్పటికీ కూడా అరెస్ట్ చేయటం చాలా లేట్ అవుతుంది. ఏం చెప్తారు దీని గురించి?
లేట్ అయిద్దంటే ఇప్పుడు చట్టం ఉంది. ఇప్పుడు మనం నువ్వు మీరు నేను లేకపోతే ఎవరో చేసేది కాదు. అది ఒక చట్టబద్ధంగా వెళ్ళిపోతారు అందరూ, రూల్ ప్రకారం వెళ్ళిపోతారు అంతే.
ఓకే, అయితే ఇప్పుడు నేతల అరెస్టులు ఇవన్నీ చూస్తే, స్కామ్లు ఇవన్నీ చూసుకుంటే నెక్స్ట్కి అసలు వైసీపీ ఉంటుంది అనుకోవచ్చా ఏపీలో?
వైసీపీ ఉంటుందంటే జగన్కి ఒక స్టాండర్డ్ అని లేదు కదా. ఇప్పుడు 2014 అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారికి గెలిచారు. 19లో ఏం చెప్పారు, అమరావతి రాజధాని అక్కడే ఉండిద్ది, ఎక్కడికి వెళ్దని చెప్పారు. మరి అతను చేసిన పని ఏంది? జగన్ గారు అక్కడే ఉండిద్ది, ఎక్కడ అతని స్టాండే అతను తెలియదు. అతనికి ఎవరిస్తున్నారో సలహాలు ఏంటో ఎవరికో తెలియదు. ఆ సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు. ఆ సలహాలు సరిగ్గా ఇచ్చినట్లయితే జగన్ కూడా నాయకుడే కాదనట్లా, అతను కూడా ప్రతిపక్షం ఉండాలి, అధికార పక్షం ఉండాలి. ఇప్పుడు నేను తప్పు చేస్తే నువ్వు మాట్లాడాలి, నువ్వు తప్పు చేస్తే నేను మాట్లాడాలి, అంతేగాని అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అతనికి స్టాండర్డ్గా ఉంటే బాగుండిద్ది.
ఓకే, సో ఇంత స్కామ్ జరిగినప్పటికీ ఏపీ యూత్ అసలు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, అంటే వాయిస్ రైజ్ చేయట్లేదు.
తప్పు ఉంది కాబట్టి రెస్పాండ్ అవ్వట్లేదు సార్.
సో ఏం చెప్తారు, మీరేం చెప్తారు?
తప్పుండిగా ఇప్పుడు తప్పు mithun reddy గారు ఉన్నారు, పెద్దిరెడ్డి గారు కొడుకు, అతను తప్పు ఉంది కాబట్టే కదా రెస్పాండ్ ఏముంది దాంట్లో. ఇప్పుడు అక్కడ రిజల్ట్ ఉంది కాబట్టి అంతా అతను చేశాడు కాబట్టి ఎవరు చేయట్లేదు ఇంకంతే.